Hello everyone, welcome back to my channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చేసి పప్పు చెక్క రెసిపీ అండి. పల్లీలతో పప్పు చెక్కను ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, అస్సలు పాడవకుండా చాలా పర్ఫెక్ట్గా పప్పు చెక్కని ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఒక హెల్తీగా ఇట్లా పప్పు చెక్కనైతే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. దీని ప్రొసీజర్ వచ్చేసేసి ఇక్కడ వచ్చేసి నేను 1 కేజీ పల్లీలను అయితే తీసుకున్నాను. ఇవి పచ్చి అనమాట. ఇవి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని సగం అయితే పల్లీలు వేసుకొని మాడిపోకుండా పొట్టు ఈజీగా వచ్చేలాగా పల్లీలను అయితే ఫ్రై చేసుకోవాలి. మనం చేత్తో నలిపితే పొట్టు అనేది ఈజీగా వచ్చేయాలి. అలా పల్లీలను అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆపేసేసుకొని ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని ఈ మనం ఫ్రై చేసుకున్న పల్లీలను అయితే ఈ ప్లేట్లోకి వేసుకొని కొంచెం సేపు అయితే చల్లారనివ్వాలన్నమాట. చల్లారితే పొట్టు అనేది ఈజీగా వచ్చేసేస్తుంది. ఈ వేయించుకున్న పల్లీలను అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన పల్లీలు కూడా వేసుకొని ఇలానే ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పల్లీలు అనేది మంచిగా ఫ్రై అవుతాయి, పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మనం ఆల్రెడీ వేయించుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్న ఈ పల్లీలకైతే మిగిలిన పల్లీలు కూడా వేసేసుకొని ఇవి కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఇవి కంప్లీట్గా చల్లారితేనే పొట్టు అనేది చాలా త్వరగా వచ్చేసేస్తుంది. ఇక్కడైతే ఒక చిట్కా, ఒక క్లాత్లో కొన్ని పల్లీలను వేసుకొని ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొడితే పొట్టు అనేది చాలా ఈజీగా వస్తుంది. ఇదైతే నేను ఎవ్రీ టైం ఇలానే ట్రై చేస్తానన్నమాట. అప్పుడే పొట్టు చాలా త్వరగా ఈజీగా వచ్చేసేస్తుంది. ఇట్లా ట్రై చేయండి. మనం వేరుశనగ పప్పులు పొట్టు తీయాలంటే ఇదొక చిన్న టిప్ అనమాట. తర్వాత ఇక్కడైతే చూడండి పొట్టు అనేది ఎంత ఈజీగా ఊడొచ్చేసేసిందో. తర్వాత వీటినన్నిటిని ఒక ప్లేట్లో వేసుకొని మొత్తం మనం ఈ కేజీ పల్లీల పప్పునైతే ఇట్లా ఈజీగా పొట్టు అనేది ఈజీగా తీసేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ వచ్చేసి 1 కేజీ పల్లీలకు 1 కేజీ బెల్లం అయితే తీపి అనేది కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇక్కడ ఇది మా బెల్లం అయితే ఇట్లా గట్టిగా ఉంటుందండి. దీనిని ఒక రోకల సహాయంతో చిన్న చిన్న ముక్కలుగా అయితే కొట్టుకోవాలన్నమాట. ఒక మందపాటి గిన్నె తీసుకొని మనం బెల్లం తురుముకున్నదైతే ఈ బౌల్లోకి అయితే వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది. బెల్లం కొంచెం మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎక్కువైతే పాకం అనేది లేటుగా వస్తుంది. వాటర్ తక్కువ పోసుకుంటే పాకం అనేది త్వరగా వస్తుంది. అందుకనే వాటర్ అనేది చూసి పోసుకోవాలి. తర్వాత దీనిని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బెల్లం కరిగే వరకు మంటను సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. తర్వాత ఈ బెల్లం వాటర్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ అయిన ఈ బెల్లం వాటర్ని అయితే స్ట్రెయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఏదన్నా నలకలు ఉంటే పోతాయి. నేను తీసుకున్న బెల్లంలో అయితే ఎటువంటి నలకలు లేవు అన్నమాట. అందుకనే అట్లానే పాకం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. తర్వాత దీన్ని ఒకసారి బాగా ఇట్లా పాకం వచ్చే వరకు తిప్పుకోవాలి. మనం ఒక ప్లేట్లో తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని మనం ప్రిపేర్ అయిన ఈ బెల్లం వాటర్ని అయితే దీంట్లో వేసుకుంటే పాకం అనేది తెలుస్తుంది. ఇట్లా గట్టిగా అయ్యే వరకు పాకం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనకి పాకం వచ్చిందని ఎలా తెలుస్తుందంటే ఈ బెల్లం అనేది కొడితే గట్టిగా సౌండ్ వస్తుంది. తర్వాత స్టవ్ ఆపేసుకొని మనం పల్లీలను అయితే వేసుకోవాలి. ఈ పల్లీలన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక పెద్ద ప్లేట్కి ఆయిల్ రాసుకొని, ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని వెంటనే వేసేసుకోవాలన్నమాట. లేకపోతే చల్లారితే గట్టి పడిపోతుంది. ఇట్లా వేసుకున్న తర్వాత దీన్ని కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. ఇది కంప్లీట్గా చల్లారితే ఏమాత్రం అడుగు అనేది అంటే పర్ఫెక్ట్గా పప్పు చెక్క అనేది ఈజీగా వచ్చేసేస్తుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నాను ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఏమాత్రం అంటుకోకుండా ఎంత పర్ఫెక్ట్గా పప్పు చెక్క అనేది వచ్చిందో. మనకి మందంగా అవసరమైతే మందంగా చేసుకోవచ్చు. ఇట్లా నేను కొంచెం మిగిలిన దాంట్లో అయితే పల్చగా వేరే ప్లేట్లో పోసాను అనమాట. ఇట్లా పల్చగా కూడా పప్పు చెక్క అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో సింపుల్గా పర్ఫెక్ట్గా పప్పు చెక్క అనేది రెడీ అయిపోయింది. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. మనం వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవచ్చు అనమాట. కానీ ఇక్కడైతే నేను చేత్తో విరగదీసేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా అంటే చాలా హెల్దీ అనమాట. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో పర్ఫెక్ట్గా పప్పు చెక్కనైతే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనం రెడీ చేసుకున్న పప్పు చెక్క అయితే ఇట్లా అయితే ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. ఇక్కడైతే కొంచెం నేను చాలా మందంగానే వేసామన్నమాట. ఇట్లా మందంగా నచ్చకపోతే పల్చగా స్ప్రెడ్ చేసుకొని అట్లా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా ప్రిపేర్ చేసిన పర్ఫెక్ట్గా పప్పు చెక్క అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా ఇంట్లోనే ఈజీగా పప్పు చెక్కనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు.